ఇట్లా చూడండి బాల్కనీ వ్యూ. ఇది రూమ్. ఇది హోటల్ బాలాజీ. ఏడది ఏముర్రా, బిలాస్పూర్ కదా, బిలాస్పూర్లో హోటల్ బాలాజీ తీసుకోరి. బాల్కనీ వ్యూ థౌజండ్ రూపీస్కే ఇచ్చిండు. బాల్కనీ వ్యూ మస్తు ఉంటుంది. ఇగో బాలాజీ హోటల్. అసలు పోవాలనిపిస్తలేదు ఇడికెళ్ళి, పోవాలంటేనే ఇట్లా అవుతుంది కానీ తప్పదు ఇక పోవాలి. మనం వచ్చింది లదాఖ్కి, ఇంకా మనం Manaliకి స్టార్టింగ్లోనే ఇట్లుంది వ్యూ, ఇంకా ఆడెట్లుంటుందో. మళ్ళా ముందే మంచి మంచి ఉంది. మన ఆడికి పోయి రూమ్ తీసుకోవాలి, అందుకే స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడే. ఐఫోన్ స్టోరేజ్ ఫుల్ అయితే రాత్రి వాట్సాప్లో పంపించి అది చేసి ఇది చేసి లాస్ట్కి వచ్చినాక ఏమైంది, దానిలో కూడా ఫుల్ అయిపోయింది. వాట్సాప్లో కూడా స్టోరేజ్ ఫుల్ అని ఎగ్జిట్ వచ్చేసింది డైరెక్ట్. ఇప్పుడు ఏం చేయాల్సి వచ్చింది, ఐక్లౌడ్ కొనుక్కుని మళ్ళీ సెవెన్ ఫిఫ్టీ పెట్టి టూ టెరాబైట్ టూ టీబీ అదే అది కొన్నా. ఇక గుద్దుతూనే ఉండి ఆ వీడియోలు మొత్తం నాన్ స్టాప్ టూ టెరాబైట్ మొత్తం. సరే రైట్, ఇప్పుడు స్టార్ట్ అవుతా, స్టార్ట్ అయ్యేటప్పుడు చూపిస్తా వ్యూ మస్తు ఉంటుంది. ఘాట్ రోడ్స్ స్టార్ట్ చేస్తా వీడియో నాన్ స్టాప్ తీసి, ఇక స్టోరేజ్ అని తీయలే. ఇప్పుడు ఛార్జింగ్ స్టోరేజ్ ఫుల్ గుద్దుడే గుద్దుడే వీడియోలు. ఇక రైట్ అందరికీ చూడరు ఒకసారి, మళ్ళీ ఒకసారి చూడరు వ్యూ. వాడ మేఘాలు చూడరు. సరేనా, ఇగో ఇది రోడ్డు
లోపలికి లోపలికి నడుచుకుంటూ వచ్చి అది రూట్ పెట్టాలా డైరెక్ట్.
పెట్టు రూట్ ఇట్లకెళ్ళి. అయితే ఏమైందంటే ఐఫోన్లో టూ టెరాబైట్ అదే టూ టీబీ స్టోరేజ్ కొన్నా, ఫుల్ అయిందని. అంత బాగానే ఉంది స్టోరేజ్ కొన్నా, ఐక్లౌడ్ స్టోరేజ్ కట్టి పైసలు కట్టిన తర్వాత ఏమని చెప్తుంది, ఈ గూగుల్ ఫొటోస్లో ఉన్నాయి, సారీ గూగుల్ ఫొటోస్ అంటున్నా, నా నార్మల్ ఫొటోస్లో ఉన్నాయి వీడియోస్ ఫొటోస్ అన్ని దాంట్లో సింక్ కావాలంటే ఒక రోజు నైట్ పడుతుంది అంట. నేను మొత్తం డైరెక్ట్ క్యాలిక్యులేట్ అవుతుంది అనుకో నేను చేస్తే అమ్మ దరిద్రం ఎట్లుంది చూడు, నాది అసలు స్టోరేజే లేదు. ఇప్పుడు మళ్ళా ఫస్ట్ నుంచి తీసిన వ్లాగ్లోనే మధ్యలో మధ్యలో కొన్ని గుర్తుంటే అని మెమరీస్ పెట్టుకుంటే అవి కూడా డిలీట్ డిలీట్ చేయాల్సి వచ్చింది. అమ్మ ఏందో ఏమో అర్థమవుతలేదు. ఇంత దూరం వచ్చినా ఈ వన్ ట్వంటీ ఎయిట్ జీబీ సరిపోతలేదు. నేను కొన్నా అది టూ థౌజండ్ పెట్టి ఏ ఫోన్కి పెట్టి స్టోరేజ్ క్యాచ్ చేసేది, నేను ఇంట్లో మర్చిపోయి వచ్చిన. దరిద్రం అయిపోయింది. మస్తు బాగా అనిపించింది అది కొన్నాక కూడా, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొన్నాక కూడా అది యాక్టివేట్ కాకపోయేసరికి. వ్యూ అయితే మంచిగా ఉంది, మంచిగా వీడియో తీద్దాం అనుకునేసరికి ఇట్లా అయిపోయింది.
వాట్సాప్లో నా ఇంకో ఫోన్ ఉంది, ఆ ఫోన్కి పంపించుకుందాం అనుకున్నా. ఆ ఫోన్కి పంపించుకొని కళ్ళల్లో ఏమో పడుతుంది వైజర్ పెట్టుకోకపోతే, వైజర్ పెట్టుకోకపోతేనేమో వాయిస్ వినపడదు. ఇంకా మంచిగా ఉంది ఘాట్ రోడ్లో. రెగ్యులర్ చేయకపోతేనేమో ఇంత దూరం వచ్చి వేస్ట్ అవుతుంది. Welcome back. ఇంకో బ్యూటిఫుల్ ప్లేస్ చూపిస్తా. వాటర్ ఫాల్ ఉంది ఈడ ఒకటి చిన్నది, ఆడికి పోతే పెద్దగా ఉంటుంది. ఇక్కడ ఆగినాం చాయ్ తాగుదామని. మస్తుంది ఆ లొకేషన్. ఇప్పుడు Manali పోతున్నాం. జమ్మూ కాశ్మీర్ నుంచి పోదాం అనుకున్నాం కానీ జమ్మూ కాశ్మీర్ మీద సారీ జమ్మూ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్స్ అవుతున్నాయంట, ఆడ మంచిగా లేదంట. అందుకనేసి హిమాచల్ నుంచే పోతున్నాం. నిన్నటి నుంచే స్టార్ట్ చేసినాం, నిన్ననే హిమాచల్ రైడ్ అయిపోయింది. Manali ఇంకా ఫార్టీ కిలోమీటర్స్ ఏముంది అంతే. ఇంట్లోకి పోవాలనిపిస్తుంది నాకు. ఈ లోపల ఇంకేమేముందో అని, ఏ నుంచి వస్తున్నాయేమో వాటర్ అవన్నీ. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం రైడ్ మళ్ళీ. సరే పోమా, రైట్ నడువు.
Two thousand years later.
Hi welcome అందరికీ. ఇగో అంతా బాగానే ఉంది కానీ ఇగో ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అయితే టాస్క్ మాకు. ఒక దిక్కేమో వర్షం పడుతుంది, చిన్న వాటర్ ఫాల్ ఉంది. ఇగో ఈ రోడ్లే ఈ రోడ్లు ఇట్లా ఉన్నాయి. ఆడ ఆడ ఇట్లా ఓ ఇట్లకెళ్ళి పోవాల. మా చూడు గుట్టలు ఏందో ఏమో, ఇగో గుట్టల మధ్యలో ఉన్నాం కరెక్ట్. ఇప్పుడు అందులోకి వెళ్ళి పోవాలా, అదే పెద్ద టాస్క్ ఇప్పుడు మాకు. ఆడదాకైతే క్లియర్గానే కనబడుతుంది, ఈడనే ఉంది మెయిన్. ఇంకా ముంగడుంది ఆడ, ఆడ బోర్డు బి పెట్టిండు ఆడ డేంజర్ అని. ఇగో వర్షం పడుతుంది ఒక దిక్కేమో. సరే స్టార్ట్ చేస్తా, వీడియో ఆన్ చేస్తా. టక్కర్ సందీప్, ఇగో ఈయన పేరు టక్కర్ సందీప్, ఈయన గ్లౌజ్ వేసుకున్నాడు పేరు టక్కర్ శ్రీశైలం. కాదు కాదు టక్కర్ సంతు, టక్కర్ శ్రీశైలం. ఇప్పుడే వీడియో తీసిండు ఒకటి. ఏమ్రా రాననుకున్నావా రాలనుకున్నావా ఆ మేరీ జాన్ అంటుండు ఈడే. అర్థమైంది అనుకుంటా ఉడి చూస్తే.
నవ్వకరా, నీ పండ్లు కూడా కనబడుతున్నాయి. తేనె పట్టులానే ఉన్నావుగా. అని బీవా నువ్వు తీయగుంటావా? రేయ్ హనీ బీరా రేయుడు, ఏయ్ చూసి కరుస్తాడు. అగో అది సెల్ఫ్ రెండు మూడు సార్లు సెల్ఫ్లు కొడతాయని స్టార్ట్ కాదు, బీస్ట్ అంటాడు దాన్ని. నీ ముంగడు ఉంది చూడరా. స్టాండ్ తీయలే. సో మేము చేస్తాం అడ్వెంచర్. వాళ్ళు లేచి లేచి కూర్చుంటున్నా బండి మీద. మనది అడ్వెంచర్, ఇది adventure bike all in one. మొత్తం యూఎస్ రైడర్లే ఉన్నారు ఇక్కడ. రెంటల్ బైక్స్ తీసుకోవాలా, రైడింగ్కి రావాలా. అమ్మా ఇంతకుముందు మస్తు ట్రాఫిక్ జామ్ జామ్ ఉండే. చూసిరా అజాము జారినాం అంటే అందులోకే నాకే భయం అవుతుంది. ఏంటి ఒక ఎక్స్పల్స్ తీసుకోండి ఇక నెక్స్ట్ అడ్వెంచర్ యుఎస్ యూకే. ఈ సూర్యాలే ఎక్కువ ఉన్నారు ఇలా, మన తెలుగులో ఎవ్వరు లేరు. గాండు అర్థమైంది. మంచి ఇంట్లో మునిగితే గంగానదిలో తేలుతాం మళ్ళా. నాకు ఈ కొండల మధ్యలోకి వెళ్ళి పోయిన ప్రతిసారి భయం అవుతుంది, ఆ రాళ్ళు ఏమైనా పడతాయా మీద అని.
ఇంతకన్నా మంచి కొన నుంచే పోతాం, ఎవరు లేరుగా. వాటర్ ఫ్లో అట్లా కనబడుతుంది కానీ చాలా డేంజర్ ఉంది అది. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వచ్చినాయి కదా, అది ఎన్నో అర్థమైతలేదు. బ్రిడ్జిలు రోడ్లు కూలిపోయినట్టు పెట్టారు కదా అందరూ, అదేమో అర్థమైతలేదు. అరే ఏంట్రా బాబు హెల్మెట్ లేకుండా అద్దాలు పెట్టుకొని ఇదేమో చచ్చిపోయినాడు. ఇంకబ్బో వాసన వస్తుంది. వెనకాలనే డంపింగ్ యార్డ్ ఉంది. ఇంత మంచి నే నేచర్ అన్ ఇంత మంచి నేచర్లా డంపింగ్ యార్డ్ పెట్టారు వెనకాల. వర్షం పడు వర్షం పడుతుంది, మస్తుంది. చిన్న గుహ ఉంది. అక్కడ వాటర్ ఫాల్ చూసిన, నువ్వు ఆడుంది వాటర్ ఫాల్, చిన్నది చిన్న వాటర్ ఫాల్. ఆ చిన్న చిన్న వర్షాలు పడ్డప్పుడు పెద్ద పెద్దగా అవుతాయి. అమ్మో పోరా గుంతల కన్నా నొక్కినా నొక్కుతారు. వద్దు సార్, వద్దు సార్, వద్దు. పంజాబ్ రోడ్వే అంట. ఇంకా హైట్ పోతున్నాము, అది ఇంకా కింది కింది కనబడుతుంది. అరే అమ్మ జీవితం ఇది ఒకటే జారుతుంది హెల్మెట్. ఇది ఎంత దూరం ఉందో ఇంకా. బోర్డు మీద పెట్టుకొని రెండు రెండు హెల్మెట్ పెట్టుకొని తిరుగుతుంది.
చిన్న చిన్న small small size water falls. నా కళ్ళే కనబడతలేవు నాకైతే. నా వై నా వైజర్ అంతా ఫాగ్ ఫాగ్ అయిపోతుంది. బా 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 చూడరు. అమ్మో నాయనో, అయ్యో బాబు నాయన. పక్కనోళ్ళకైతే అసలు ఆగుతలేదు ఈ కొడుకులు. అమ్మాయి ఏం మనుషులు ఉన్నారో ఏందో నాకు అర్థమవుతుంది. అదే బండి అనుకుంటున్నా లేకపోతే కార్ అనుకుంటున్నా అర్థం కాదు. బర్ర బర్ర వస్తూనే ఉంటాడు మీ నుంచి. అటు నా వెనకాల వస్తుండు. అటు నన్ను ఎట్లా ఓవర్టేక్ చేద్దాం అనుకుంటున్నాను నేను. ఆ గుంతలు ఉన్నాయి మొత్తం. ఆ గుంతలలో కూడా ఆగుతాను కూడా ఆగుతలేడు ఆడు. రారా నీకు ఆడ ముంగడ సైడ్ ఇస్తా. అమ్మ నాయన ఇంకా పైన పైనకి వస్తున్నావు. ఆ ప్యాసింజర్లకు ఎంత డర్రు పడుతుందో అర్థమైతే లేదు నాకైతే. నాకు తెలిసి ఇవన్నీ వాటర్ పోయినా అనుకుంటా. వామ్మో, అటైతే మనం పెట్టుర్రా నాయన ఆడ. అరే నువ్వు పోరా లంచ్ చెప్ప పోరా నువ్వు కూడా పో, నువ్వు కూడా పో ఉస్తాద్. అదే ఉస్తాద్ ఎట్లా పోతుంది చూడు. నాకు భయం భక్తి ఏం లేనట్టు నీ కొడుకులకి. ఇంత ఇంత టైర్ బ్రేక్ అవుతుంది వెనకాల.
బ్రో వ్యూ పాయింట్ ఆడోడు ఇల్లు కట్టినట్టున్నాడు దాని మధ్యలో. మనం దీంట్లో బతకాలి. నిజంగా చాలా వెయిట్ ఉంది తెలుసా ఇది హెల్మెట్. వెయిట్ వస్తుంది అంటే హెల్మెట్ హెల్మెట్ అంటే హెల్మెట్తో కాదు, ఫోన్తో కలిపి చాలా వెయిట్ ఉంది. ఇట్లా పట్టుకోండి ఇక వెళ్ళేసి ఇట్లా కిందకి వస్తుంది అంతే. అరే నువ్వు ఊరా బాబు, ఇంకా నడుస్తున్నాయి పనులు ఇక్కడ. ఇంకా ముందు ఒక యూకే బండి కనబడ్డది, నేను నెంబర్ ప్లేట్ చూసి నేను ఉత్తరాఖండ్ కదా ఏమనుకున్నా, యూకే కంట్రీ అనుకున్నా నేను. Thank you for visit. Welcome. మళ్ళీ నాకు నా hundred K subscribe bro, mini blogger, hi chill bro. నాలాంటి బ్లాగర్ అనుకుంటా ఆయన కూడా ఒకరు. మళ్ళీ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్కి మళ్ళీ వస్తా లదాఖ్. ఓకేనా? హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ వీడియో చూసి హండ్రెడ్ కే సబ్స్క్రైబర్ చేయాలి, మళ్ళా లదాఖ్ ఇంటికి పోయి మళ్ళీ లదాఖ్ వస్తా. ఎట్లుంది ఐడియా? ఇంటికి పోయే వరకు హండ్రెడ్ కే సబ్స్క్రైబర్ చేయాలి, మళ్ళా ఇంటికి పోయి మళ్ళీ పైసలు తీసుకొని మళ్ళీ వస్తా. మా అమ్మ దగ్గర పోయి మదర్ మదర్ నీ కాళ్ళు మొక్కుతా, ఒకసారి డబ్బులు ఇయ్యి అని చెప్పి డబ్బులు తీసుకొని హండ్రెడ్ కే సరే కేక్ కోసేసి two hundred rupees cake, hundred hundred K subscriber కదా మినిమం పోయాలి కేక్. కనీసం ఒక ఐదు వందలైనా వెయ్యి రూపాయలైనా ఐదు వందల రూపాయలు కేక్ పోద్దాం. డైరెక్ట్ రా వీడియో పెట్టేస్తా, ఎడిటింగ్ ఏం లేయ. ఈ ఎట్లా అయితే తీస్తుందో అట్లనే పోస్ట్ చేసేస్తాను.
మండి అంటే మండి యూనివర్సిటీలో కాలేజ్ తెలంగాణ మంది జనాలు. బాయ్స్ కంటే గర్ల్సే ఎక్కువ మంది ఉన్నారు. మగవాళ్ళు ఎక్కువ కనపడుతున్నారు. అంత ఆడోళ్ళే ఉన్నారు. మొత్తం ఈరోజు కలిసి మొత్తం ఉంటుంది. ఏం చేస్తుంటే మీరు సింగిల్ తీసుకుంటే ఎట్లా ఆపేస్తున్నారు బండి. చెయ్య చెయ్య తులసి మా బండి సౌండ్ అట్లా వస్తుంది. ఎవరో లదాఖ్కి వస్తే పెట్రోల్ క్యాన్లు క్యారీ చేయమని చెప్పి నాకు తెలిసినంత వరకు నేను ఇంతవరకు అయితే బంకులు లేని చోటే లేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్కి ఇటొకటి ఇటొకటి ఖచ్చితంగా రెండు బంకులు ఉంటున్నాయి. యాక్సిడెంట్ లేదు ఏమైనా చేసుకోవాలి తప్ప మన వీడియో కోసం ఒకరిని బలి చేయొద్దు. हमारे कितना ట్రాఫిక్ మ్యామ్. ఇది తాగి సిగరెట్లు కూడా తాగుతున్నా అంటే అది పెద్ద విషయం అది. ఎర్రా నాయన సారీ అంకుల్ కాదు కదా రాత్రి దిగి సిగరెట్లు తాగుతున్నారు, అంతా స్మోకర్లే ఉన్నారు. ఇది అరే చప్రి ఎర్రి మామ తెలంగాణ బండి అంటే ఎట్లుంటుంది మళ్ళా. శ్రీ వెంకటేశ అది ఆ పాట అందుకే బండి తెచ్చుకోవాలి సార్.
జరగండి అన్న జరగండి, తెలంగాణ బండి వచ్చేసింది. క్యా ఏమైందిరా విష్ణు? ఆడు గోప్రో పెట్టుకుండు. తెలుగా? వెస్ట్ బెంగాల్. వీడు అది కూడా వెస్ట్ బెంగాలేనా? అరే గంటలో వెళ్ళిపోవాలా మనం, అర్థమైందా? చీకటి అయిందనుకో ఏం అర్థం కాదు మనకి ఇక్కడ. ఇదే జారిపోతుంది. ఆడు అసలు వేరే లెవెల్ వ్యూ అయితే. పొద్దున్న నుంచి ఇట్లా ఉంది మొత్తం ఘాట్ ఘాట్ రోడ్, కానీ ఇది మాత్రం వేరే ఉండే. అందుకే ఇప్పుడు చూస్తున్నా మస్తు నా టన్నల్ లోపల నుంచి వచ్చినాం ఇక్కడ టన్నల్. ఆడ ఏదో చూసినా ఆడ పీకే చూసిండు ఆడు. గోపురం పెట్టుకున్న లోపల ఏమన్నా వెళ్ళిపోయిండు, నా ఫోన్ చూసిండు ఆడు. అంటే వీడియో ఎండ్ చేస్తున్నా, అయితలేదు, మెడలు పడిపోతున్నాయి ఇట్లా, మస్తు పెయిన్ వస్తుంది. ఇంకా దీనికి ఏదో ఒకటి పర్మనెంట్ సొల్యూషన్ తీసుకోవాలి, ఇటైతే కాదు అసలు అయితలేదు. మెడలు గలీజ్గా గుంజుతున్నాయి ఇప్పటికే హెల్మెట్ పెట్టుకొని పెట్టుకొని అస్సలు అయితలేదు. అంటే మెడలు గలీజ్ అయితే కిందికి పడిపోతుంది, నాకు అయితలేదు. ఈ రోడ్లల్లో చాలా కష్టం నడుపుడు. వీడియో బంద్ చేసేస్తా.